నమస్కారం, APTS తెలుగు news ఛానల్కు స్వాగతం. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గ ప్రజలపై విద్యుత్ భారాలు వేయడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. ప్రజలపై రాష్ట్ర ప్రభుత్వం ట్రూఅప్ ఛార్జీలు, సర్ఛార్జీల పేరుతో సుమారు 20,000 కోట్ల రూపాయలు విద్యుత్ భారాలను ప్రజలపై వేస్తున్నారని ఆరోపించారు. దీనికి నిరసనగా హనుమంతునిపాడు మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించారు. ప్రజలపై ప్రభుత్వం భారాలు వేయొద్దని ఎన్నికల ముందు చెప్పి ఎన్నికల అనంతరం నడ్డి విడిచే విధంగా వడ్డించడం సరైన పద్ధతి కాదన్నారు బడుగు వెంకటేశ్వర్లరావు.
భారాలకు వ్యతిరేకంగా ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి దాదాపు 20,000 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచబోతుంది ప్రభుత్వం. స్మార్ట్ మీటర్లు పెడుతుంది. ఈరోజు స్మార్ట్ ఫోన్లకు ఏ రకంగా ముందుగా రీఛార్జ్ చేసుకొని వాడుకోవాలనో రాబోయే కాలంలో కరెంటు కూడా ముందుగా డబ్బులు కట్టుకొని రీఛార్జ్ చేసుకొని ఆ రకంగా స్మార్ట్ మీటర్ ద్వారా కరెంటు వాడుకునే పరిస్థితి తీసుకొస్తుంది. అంటే ఈ రీఛార్జ్ ఎప్పుడు అయిపోద్ది, ఎప్పుడు ఉంటుంది, కరెంటు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రాదు అనేటువంటి పరిస్థితి. అంటే టోటల్గా చెప్పాలంటే ప్రభుత్వం ప్రజలను దోపిడీ చేసేదానికి ఈ స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలు తీసుకొచ్చింది. దీన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము డిమాండ్ చేస్తున్నాం. హనుమంతునిపాడు మండల కేంద్రంలో ప్రజలపై వేస్తున్నటువంటి భారాలను నిరసిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లాగే విశాఖ స్టీలు భారత మొత్తం దేశవ్యాప్తంగా ఒక ప్రఖ్యాతమైనటువంటి విశాఖ స్టీల్ని ఈరోజు ప్రైవేట్ పరం చేసే పరిస్థితి దాపురించాది. అట్లాగే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం వాగ్దానం చేసి మధ్యంతరంగా శంకుస్థాపన చేసి ఆ రకంగా ప్రారంభించి వదిలేసినటువంటి ఘనత గత ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వం దాదాపు 4,500 కోట్ల రూపాయలు బడ్జెట్ కావాల్సి ఉంటే కేవలం 394 కోట్లు మాత్రమే విడుదల చేసి వెలుగొండ ప్రాజెక్టును మళ్ళా తిరిగి సాగతీత కార్యక్రమానికి శ్రీకారం చుట్టాది. 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. 2 సంవత్సరాలు పూర్తిగా చేయాలంటే ఈ బడ్జెట్లో కనీసం 2,500 కోట్లు కేటాయించాలి. నెక్స్ట్ బడ్జెట్లో 2,000 కోట్లు కేటాయించాలి. 4,500 కోట్లు కేటాయించి యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తే తప్ప 3 సంవత్సరాలకు పూర్తయ్యే పరిస్థితి లేదు. అంటే వెలుగొండ ప్రాజెక్టు ఇంకొక 5 ఏళ్ళు ఇచ్చినా 10 ఏళ్ళు అయినా కూడా ఇట్లా ఇలాగే కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. రెండవది, మద్యం పాలసీని తీసుకొచ్చారు. ఈరోజు గ్రామాలకు మంచినీళ్ళు లేవు, కానీ మద్యం మాత్రం బ్రహ్మాండంగా సప్లై జరుగుతున్నది. ఇసుక, ఉచిత ఇసుక అన్నారు. ఎక్కడ ఈ ఉచిత ఇసుక అమలు జరుగుతున్న పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతంలో టాపీ పనిచేసేటువంటి కూలీలు ఇసుక దొరక పనులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కూరగాయలు, నిత్యావసర వస్తువుల ధరలు, వంట నూనెలు ప్రతిదీ పెరిగిపోయాది. పెరిగినటువంటి ధరలను అదుపు చేసి ఈ నూతన ప్రభుత్వం ప్రజలను ఆదుకోవాలి. ఎన్నికల ముందు మేము ప్రజల మీద భారాలు వేయమన్నటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.